అందరికీ నమస్కారం. ప్రియమైన సోదర సోదరీమణులారా, మిత్రులారా, 79వ స్వతంత్ర దినోత్సవం నిన్న చాలా ఘనంగా దేశం అంతటి కూడా నిర్వహించుకున్నాం. చాలా చోట్ల చాలా సంబరాలతో, ఉత్సాహంతో సంబరాలు చేసుకున్నాం. అయితే ముఖ్యంగా ఈ వీడియో ప్రజలు గమనించాలి, ప్రజలు ఆలోచన చెయ్యాలి. మన రాష్ట్రంలోకి వచ్చేసరికి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి భజన పరులు బయలుదేరారు. ఆయనకు భజన కీర్తనలు పాడుతూ జనగణమన అధినాయక, జనసేన నాయక, జనములో వచ్చినటువంటి వాడ, జనసేన నాయక, జననాయక, మరి మోడీని గురువుగా స్వీకరించినటువంటి నాయక, మరి సెక్యులర్ ఆశయాల నుంచి పుట్టుకొచ్చినటువంటి నాయక, జనసేన నాయక, జననాయక, అనేక రకాలుగా ఈ విధమైనటువంటి వర్ణిస్తూ దాంతో చాలదన్నట్లు ఇంకా కూడా సనాతన ధర్మం కోసమే యుద్ధం చేసిన వీరుడా, సనాతన ధర్మం కోసం సాధించడానికి యోగాలు యజ్ఞాలు చేసినటువంటి వీరుడా, శూరుడా అని చెప్పేసి మరి స్వతంత్ర దినోత్సవంలో ఆ విధమైనటువంటి పాటలు పాడడానికి, ఆ భజన పరులకి భజన కీర్తనలు పాడడానికి కాస్తంతని చిన్న సిగ్గు అనిపించాలా, అనిపించకూడదు? ప్రజలు గమనించండి ఒకసారి. నేను ఎవరిని విమర్శించడానికి కోసమో లేకపోతే ఇంకో రకంగా ఎవరితో ద్వేషంతో మాట్లాడాలనే ఉద్దేశం అది కాదు. కానీ స్వతంత్ర దినోత్సవం అనేది దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరిపించుకుంటూ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తూ తన్ని వర్ణించాలి. ఏటి వర్ణించాలి? మనకి 79 సంవత్సరాల స్వతంత్ర దినోత్సవం ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే ఆనాడు ఎందరో మంది త్యాగమూర్తులు ప్రాణత్యాగాలతో పాటు మాన ధన మన ప్రాణాలు త్యాగం చేసి సంపాదించుకున్నటువంటి ఈ స్వతంత్ర దినోత్సవాన్ని వర్ణించడం మాని కేవలం మన రాష్ట్రంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంని వర్ణిస్తూ భజన చేస్తారా, భజన కీర్తనలు పాడుతారా? సిగ్గంతా? ఇదే స్వతంత్ర దినోత్సవానికి ఇచ్చినటువంటి విలువలు? చెగువేరా ఆశయాల నుంచి పుట్టుకొచ్చాడా? సనాతన ధర్మం కోసం యజ్ఞాలు యాగాలు చేశాడా? మహా ధైర్యవంతుడు, ధైర్యశాల. మరి చివరికి వచ్చేసరికి ఏమో మోడీకి శిష్యుడా, మోడీ ఏమో పవన్ కళ్యాణ్కి గురువా? ఇదా మీరు వర్ణించడం? మీరు లోపల పాడుకోండి, భజన చెయ్యండి, కీర్తనలు పాడండి, లేదా పాలిష్ చెయ్యండి, తప్పులేదు. కానీ పబ్లిక్లో రిలీజ్ చేశారే, ఇది చాలా దుర్మార్గమైనటువంటి, ప్రజలకు ఏ సంకేతం ఇస్తామని? మీకు కాకపోతే మీ పార్టీ అధ్యక్షుడికైనా బుద్ధి ఉండాలి కదా. ఒకవైపు నుంచేమో సెగ్వేరంతో, మరొక వైపు నుంచేమో సనాతన ధర్మంతో, మరొక వైపు నుంచేమో మతోన్మత శక్తులకు ఊడుగుం చేస్తానంతో.